వాల్మార్ట్ వాళ్ళు ఏం చేస్తారో చూసావా?
ఏం చేశారు?
డోర్ మ్యాట్ల మీద, మన చెప్పుల మీద, ఆఖరికి అండర్వేర్స్ మీద మన దేవుళ్ళ ఫోటోలు పెట్టి అమ్ముతున్నారు చూడు.
అయితే ఏమైంది? ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావా? కొంచెమన్నా చిమ్మునెత్తురుందా నీకు? నిన్న నీ వేస్ట్లే. ఉండు, నేను దీన్ని ఇప్పుడే వైరల్ చేస్తా.
అది వైరల్ అయ్యి పోయి కూడా పదేళ్ళు అవుతుంది. మనోళ్ళు చేసిన రచ్చకి వాల్మార్ట్, అమెజాన్ వాడు ఆ పెట్టిన ప్రొడక్ట్స్ని కూడా తీసి పడేసిండు. ఎప్పుడు కొత్తగా నువ్వే చేసి పీకేది ఏం లేదా?
అవునా, నేనే కొంచెం లేట్గా ఉన్నాను అనమాట. సరే పోనీలే.
పోనీలే, అది పక్కకు పెట్టు. ఇది చూసినావా?
లక్ష్మీ బాంబు నాకేనా?
దాన్ని చూస్తే ఏమనిపిస్తుంది నీకు?
ఈ దీపావళి పండగకి లక్ష్మీ బాంబుని కాల్చాలనిపిస్తుంది.
సిగ్గుండాలి కొంచెం అన్న. అక్కడెక్కడో అమెరికాలో జరిగిన దానికి నువ్వు రియాక్ట్ అవుతున్నావు, ఇక్కడ మన దేశంలో నీ కళ్ళ ముందు జరుగుతున్న దానికి నువ్వు రియాక్ట్ అవ్వవా?
దేని గురించి మాట్లాడుతున్నావు అన్నా? నాకేం అర్థం అవ్వట్లేదు.
అమ్మవారి ఫోటోలతో బాంబులు తయారు చేసి ఆ బాంబులనే మన పండుగల రోజు మన చేతులతోనే కాల్పించి ఆ బాంబు పేల్చిన తర్వాత మళ్ళీ అమ్మవారి పేపర్ పైనే మనం కాలు పెట్టి నడుస్తున్నాం.
ఛీ, ఎన్నేళ్ళు నేను చేసిన పనికి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇంతకీ లక్ష్మీ బాంబు కంపెనీ ఓనర్ ఎవరు?